ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనము. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పౌలు ఆత్మపూర్ణులై ఉండుడని ఒక ఆజ్ఞ రూపక వచనమును జారీ చేశాడు. తద్వారా కలుగు కొన్ని ఫలితములను ఆయన 3 సూత్రములను ఉపయోగించుట ద్వారా ఆయన చూపించాడు. విశ్వాసములో పరిపూర్ణులగుచుండు క్రైస్తవులు పాటల ద్వారా దేవుణ్ణి స్తుతించుదురు. సమస్త విషయములలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. సహోదర చింత మరియు సహకారముతో ఒకరికొకరు లోబడి ఉందురు. అయితే గమనించండి ప్రియులారా, మద్యముతో మత్తులై ఉండకూడని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే త్రాగుబోతుతనము అజ్ఞానుల జీవిత శైలికి చెందినది. అంధకారమునకు సంబంధించిన వారు మద్యముతో మత్తులై ఉండవచ్చును, కానీ వెలుగు సంబంధులు ప్రశాంతము గలవారై ఉందురు. మద్యముతో మత్తెక్కి ఉండుట వలన అది దుర్వ్యాపారమునకు దారితీయునని పౌలు రూఢిగా చెప్పుతూ ఉన్నాడు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడని అంటూ ఉన్నాడు. నేటి దినముల యందు అన్యజనులు మత పరవశులై ఉండుటకు గాను నాట్యము, సంగీతము, మద్యము ఈ మూడింటిని వాడుదురు. ఇది లేనిచో తమ దేవత సాంగత్యము చేయడానికి వీలు పడదని గట్టిగా నమ్ముదురు. క్రీస్తును ఎరుగని దినములలో ఎఫెసీలు అలాగునే చేసిరి. ఇప్పుడైతే వారు రక్షింపబడిన వారు. ఆ పాత నింపుదల వద్దు గాని ఆత్మతో నింపబడి ఉండాలని సెలవిస్తూ ఉన్నాడు. మద్యముని సేవించడము గాని ఏ విధమైన చెడుగు ఉన్నను ఆత్మ నింపదల జరగదు. క్రీస్తులో విశ్వాసముంచిన సమయములోనే ఆత్మలో కూడా నింపుదల పొందినారు. ఆత్మ పూర్ణులై ఉండుట, ఆత్మతో నింపబడి ఉండుట ఒక్కటే. ఆత్మతో నింపబడి ఉండుట సారిసారికి జరుగు కార్యము. అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 4వ వచనములో పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై సువార్త ప్రకటింపగా 3000 మంది రక్షింపబడిరి. అలాగనే అపోస్తుల కార్యములో 4వ అధ్యాయం 8వ వచనములో మరలా పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడై మాట్లాడుతూ ఉన్నాడు.
ఇలాగు నింపబడుట చాలాసార్లు మనము చూడగలం. ఎవరు ఆత్మతో నింపబడుదురంటే అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ వచనం ప్రకారము మంచి పేరు గలవారు, అనగా జీవితంలో చెడు ఉన్నట్లయితే ఆత్మ నింపుదల జరగదు. అయితే ఆత్మ నింపుదల ఎలాగూ కలుగునని చూస్తే కీర్తనలు 81వ కీర్తన 10వ వచనంలో, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపదనని దేవుడు చెప్పెను. నోరు బాగుగా తెరుచుడు అనగా దేవుని వైపు తిరుగుట, అనగా ప్రార్థనా జీవితమును చూపిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించుచు పరిశుద్ధ జీవితము కలిగి ప్రార్థనలో కాలము గడుపువారమై ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.